Rarandoi Ammamma Intiki. మన చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు పొయ్యిల్లో, కట్టెల పొయ్యిల్లో వంట అంతా అయిన తర్వాత నిప్పులు మిగిలితే దానిలో పెట్టి కాల్చి పెడతారు చూసారా? చిలకడ దుంపలు, గణిసిగడ్డలు, స్వీట్ పొటాటో వీటి పేర్లు. మేమైతే గణిసిగడ్డలు కానీ చిలకడ దుంపలు కానీ అంటాం. ఇప్పుడు మనము ఈరోజు నేను ఉసిరికాయలు ఉడికిన తర్వాత పొయ్యిలో నిప్పులు ఉన్నాయి కదా, ఆ నిప్పుల్లో పెట్టి మీకు ఇది టేస్ట్ చూపిస్తాను. అద్దరిపోయిద్ది. కొంచెం సేపు ఉంటే చక్కగా మెత్తగా ఉడికిపోయి బ్రహ్మాండంగా వస్తాయి. వాటిని నిప్పులేసి కప్పి పెడదాం. మరీ ఎర్రటి నిప్పులు వేయకూడదు, ఎర్రటి నిప్పులు వేస్తే మాడిపోతాయి. ఈ కింద బూడిదలాగా ఉంటుంది చూడండి, అది వెయ్యాలి. అది వేస్తే ఆ వేడికి లోపల లోపల మెత్తగా మగ్గిపోతాయి. ఈ మొత్తం ఇంకా దీన్ని ఒక 10 నిమిషాలు అట్టుంచి తీసిన తర్వాత ఎంత మెత్తగా ఉడికినాయో చూద్దాం. భలే టేస్ట్గా ఉంటాయి. మన గణిసిగడ్డలు ఉడికి కమ్మటి వాసన వస్తున్నాయి. ఆమె వచ్చిందట్టుంది చూడు పూలు. ఇగో తీసి పక్కకు పెడదాం. చూడండి బాగా ఉడికి ఆరిన తర్వాత తీసి చూపిస్తాం, మెత్తగా ఉంటుంది. మనం నిప్పుల్లో ఉడికిచ్చేమే అవి. ఒక పెద్ద దుంప ఉంది చూసారా, అదేమన్నా ఇరిగింది. ఇదిగో ఎలా ఉందో కదా. ఇప్పుడు దీన్ని ఒలిస్తే ఇలా చక్కగా ఒలిసేసుకొని లోపల ఎంత స్మూత్గా బాగా కాలింది. పాత రోజుల్లో అయితే అట్లాంటి పొయ్యిలు పని అయిపోయిన తర్వాత దాని లోపల లేదు దోసకాయ, వంకాయ కుమ్ములో పెట్టడం అంటారు. నిప్పులు ఉండవు, వేడి బూడిద. ఆ బూడిదలో పెడితే ఇట్ట మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. భలే ఉంటాయిలే, టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది, చాలా బాగుంటుంది. చూడండి ఇదిగో ఎంత స్మూత్గా ఎట్టు ఉడికిందో చూడండి లోపల. భలే ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. ఇది చాలా తీయగా ఉంటుంది. నీళ్ళు అసలు ఏమి లేకుండా మనం బాగా వేడి బూడిదలో పెట్టి ఉడికిచ్చాం కదా, భలే టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీకు కూడా అవకాశం ఉంటే ట్రై చేయండి, అద్దరిపోయిద్ది. ఇది ఒక మేము చిన్నప్పటి రుచులు అన్నమాట, పాతకాలపు రుచులు. గణిసిగడ్డ, గణిసిగడ్డ అంటారు. అసలు ఒక్కోటైతే కేజీ గడ్డ ఉంటుంది, ఎంత లావున ఉంటుంది. అది అంత పెడితే దాన్ని మధ్యలో కట్ చేసుకొని ఇద్దరం తినేవాళ్ళము. పెద్ద గడ్డలు ఉంటాయి, గణిసిగడ్డలు అనేవాళ్ళు. ఎర్రగుండాటిని ఏమో చిలకడ దుంపలు అనేవాళ్ళు, తెల్లగుండాటిని గడిసిగడ్డలు అనేవాళ్ళు. అది ఒక్కసారి కుమ్ములో పెట్టి ఉడికిచ్చి తినండి, సూపర్ ఉంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది. ట్రై చేస్తారా?